Back to news. కాసేపట్లో కాంగ్రెస్ నేతలు సమావేశం కానున్నారు. సోనియా గాంధీ నివాసంలో నేతలు భేటీ అవుతారు. ఏఐసీసీ అధ్యక్షుడు ఖర్గే, కాంగ్రెస్ అగ్రనేత Rahul Gandhi సమావేశానికి హాజరు కానున్నారు. లోక్సభ ఎన్నికల్లో Rahul Gandhi 2 చోట్ల గెలిచారు. వయనాడ్, రాయ్బరేలీలో విజయం సాధించారు. 2 స్థానాల్లో ఓ సీటును వదులుకోనున్నారు రాహుల్. ఈ అంశంపైనే చర్చిస్తారని తెలుస్తోంది. రాహుల్ వదులుకునే స్థానంలో ఎవరిని బరిలో దించాలనే అంశంపైన చర్చ జరిగే ఛాన్స్ ఉంది. కాసేపట్లో కాంగ్రెస్ నేతలు సమావేశం కానున్నారు. సోనియా గాంధీ నివాసంలో నేతలు భేటీ అవుతారు. ఏఐసీసీ అధ్యక్షుడు ఖర్గే, కాంగ్రెస్ అగ్రనేత Rahul Gandhi సమావేశానికి హాజరు కానున్నారు. లోక్సభ ఎన్నికల్లో Rahul Gandhi 2 చోట్ల గెలిచారు. వయనాడ్, రాయ్బరేలీలో విజయం సాధించారు. 2 స్థానాల్లో ఒక సీటును వదులుకోనున్నారు రాహుల్. ఈ అంశంపైనే చర్చిస్తారని తెలుస్తోంది. రాహుల్ వదులుకునే స్థానంలో ఎవరిని బరిలో దించాలనే అంశంపైన చర్చ జరిగే ఛాన్స్ ఉంది.